వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్.
ఆలూరు నియోజకవర్గ పరిధిలోని ఆయా గ్రామాల్లో ఘనంగా స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జన్మదిన వేడుకలు. వేడుకల్లో భాగంగా ఆలూరులో దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్ఆర్ నేతలు, కార్యకర్తలు.
మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై జన్మ జన్మ సందర్భంగా ఇక్కడ మనం కార్యక్రమం నిర్వహించినాము. మన తాలూకా ఎమ్మెల్యే విరూపాక్షి గారు ఇడుపులపాయ పోయినందువల్ల కార్యకర్తలు సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నాము. రాబో కాలం ఇదే కార్యక్రమాలు జయప్రదం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని తెలియజేస్తూ అందరూ కలిసికట్టుగా కార్యక్రమం చేయాలని.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదు జయంతి సందర్భంగా వచ్చేసిన పెద్దలు మాదన్న గారు, కన్వీనర్ చిన్నిరాణ్ గారు, కో కన్వీనర్ వీరేష్ గారు, వరుణ్ గారు మరియు నాగేంద్ర అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఆయన లేడనే ఒక పదం తప్ప ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. ఆ పథకాలు మన రాష్ట్రంలో కాదు, పక్క వాళ్ళు కూడా మెచ్చుకునే విధంగా చేసిన ఘనత మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అది ఆ పథకాలు ఒక ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఒక వన్ నాట్ ఎయిట్ అయితేనేమి పక్క రాష్ట్రాలకు ఇప్పటికీ అవే కొనసాగిస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో టీడీపీ పాలన చాలా దౌర్జన్యంగా సాగుతుంది. కేవలం ప్రజలపైన, డెవలప్మెంట్ పైన దృష్టి పెట్టి ఏ విధంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలని చెందాలని దానిపైన దృష్టి పెట్టాలి. కానీ టీడీపీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు చేయడం ఇది సమయం కాదు, సందర్భం కాదు. ఇది మీరు ఎంతసేపు అయినా ప్రజలకి ఏ విధంగా పథకాలు అందించాలి, ఏ విధంగా మీరు పనులు చేయాలి, ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆలోచించండి. కానీ కార్యకర్తల పైన, వైసీపీ కార్యకర్తల పైన ఏవైనా దాడులు జరిగితే మేము సహించము. మాకు జగనన్న అండగా ఉంటారు, మా ఎమ్మెల్యే విరూపాక్ష గారు తప్పకుండా మాకు అండగా ఉంటారు. మరియు నిన్న ఒక చిన్న సంఘటన జరిగింది, మాకు ఎవరికి తెలియదు. మన మహనీయుడు వైఎస్ఆర్ విగ్రహం కోసము మాకు వీరేష్ గారు వాళ్ళిద్దరు ముగ్గురు ఉన్నందువలన అక్కడ డాక్టర్ అంబేద్కర్ భవన్ దగ్గర విగ్రహం ఏర్పాటు చేయడం జరిగినది. కానీ అది మాకు తెలియదు. కానీ ఇంతకుముందు గత ఐదేళ్ల నుంచి కూడా అక్కడే ఉంది వైఎస్ఆర్ విగ్రహం. కానీ అప్పుడెందుకు మీరు ఇది ఎస్సీ కమ్యూనిటీ స్థలం అని మీరు ఎందుకు మీరు అప్పుడు అబ్జెక్షన్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? మేము ఒక మహనీయుడి విగ్రహం పెట్టాలనుకున్నాం తప్ప అంతకుమించి మేము ఎస్సీ కమ్యూనిటీని కబ్జా చేసుకోవాలన్న ఆలోచన మాకు ఎటువంటిది లేదు. అది కూడా మా ఎమ్మెల్యే గారు మేము తీసుకెళ్ళినాము. ఆయన వచ్చిన తర్వాత మనం అందరూ కార్యకర్తల సమావేశం జరిగిన తర్వాత పెద్దలు కూడా మాదన్న గారు కూడా అది మొత్తం దానికి సంబంధించిన ఏమేమి ఉన్నాయో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని విధంగా మేము కూడా చూసి ఆ తర్వాత మేము తప్పకుండా అక్కడే వైసీపీ వైఎస్ఆర్ విగ్రహాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తాము. ఇదందరూ మరి సహకారం తప్పకుండా ఉండాలి.
ఈరోజు దివంగత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మరి తదితరులందరూ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈరోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని మననం చేసుకుంటూ ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, మార్గదర్శకత్వంలో ఈరోజు మనమంతా కూడా నడుచుకుంటున్నాం. మరి ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఒక రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించే వ్యక్తిని రాజు అంటారు. మరి పరిపాలించే రాజుకి మనసుంటే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. కాబట్టి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మనుషుల మనిషిని, నాడీని తెలుసుకుని పరిపాలించేటువంటి ఒక గొప్ప వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. మరి ఇది ఈ రోజు అదే బాటలో నడుస్తూ ఆయన స్ఫూర్తి మార్గదర్శకత్వంలో ఈ రోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రెండు అడుగులు ముందుకేసే సంక్షేమ పథకాల్లో నేను పది అడుగులు ముందుకేస్తానని అదే పంతాలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ప్రజలు హర్షిస్తున్నారు. మరి ప్రస్తుతం మరి కూటమి నాయకులు చేస్తున్న దౌర్జన్యాలు, నీచపు పనులు, గ్రామాల్లో మహిళలను కూడా చూడకుండా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తూ, మరి వైఎస్ఆర్ విగ్రహాలపై దాడులు చేస్తూ ఎంత మాత్రం సమంజసమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఏది ఏమైనప్పటికీ, ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ ఖచ్చితంగా కార్యకర్తలు, లీడర్లంతా ఏకమై పట్టుదలతో ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాయకులు, కార్యకర్తలందరూ ఏకమై నిజమైన బడుగు బలహీన వర్గాల యొక్క నిజమైన
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, లీడర్కి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇదేమి ఈరోజు మనకి కొత్తది కాదు. మన అప్పటి నుండి మన పెద్ద మనిషి మాధవన్ సారు ఆధ్వర్యంలో నడుచుకుంటూ వచ్చినాం ఇటు వరకు. మా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, పార్టీ చూడొద్దండి, కులం చూడొద్దండి, మాకు పెద్ద సీట్స్ అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడు? కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఇచ్చినాడు. ఇదే విధంగా వీళ్ళక్క పాలన అయితే ఆ రోజు ఈ పదిహేను తలకల్లా గడ్డి ముక్కలక్క ఏ విధంగా ఏరియాలో అదే విధంగా వేరు పారేస్తుండే. కానీ ఆ మాట కట్టబడి సిద్ధాంతానికి మంచి పనులకే పోయినాం. కానీ మా జగన్మోహన్ రెడ్డి కూడా మంచి పనులే చేయాలని చెప్పినాడు కాబట్టి ఆ సిద్ధాంతంలో పోయినాము. ఈరోజు మీరు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మేమైతే ఏ విధంగా పరిపాలన చేసినామో, మీ దమ్ము ధైర్యం ఉంటే మందిలోకి పోయి మంచి పనులు చేయండి, ఒప్పుకుంటాము. మెత్తనోళ్ళని బెదిరియడము, వేరే రకంగా మైండ్ అప్సెట్ చేయడము అది మంచి పద్ధతి కాదు. మేమైతే పండుకునే సింహాన్ని లేపుకున్నట్లున్నారు మీరు. అది రాబోయే దినాల్లో ఖచ్చితంగా మీరు ఇట్లా చేసుకుంటూ పోతే అందరినీ కూడగట్టుకొని ప్రతి ఒక్క గ్రామానికి తిరుగుతూ వాళ్ళ బాధ్యతగా మేము తీసుకొని మండల నాయకులు ఖచ్చితంగా ఊరూరు తిరుగుతాము, ఖచ్చితంగా బుద్ధి చెప్తాము. దమ్ము ధైర్యం.